చుట్కు రాజా దగ్గరకు వెళ్లి మోంటు పక్షి ఇలా అంటుంది.
రాజుగారు, నేను మీ అమ్మాయి పెట్టిన షరతులు విన్నాను. నాలో ఒక గుణం ఉంది, నేను చాలా వేగంగా ఎగరగలుగుతాను.
మ్మ్, కానీ నాకెలా తెలుస్తుంది? నీవు మా సిపాయి రాబందుని ఓడించాలి. అప్పుడు ఇది నిరూపించబడుతుంది నువ్వు చాలా వేగంగా ఎగరగలవని.
అలాగే, నాకు సమ్మతమే.
గద్ద మరియు మోంటీకి ఎగిరే రేస్ పెట్టారు. మోంటు చాలా వేగంగా ఎగురుతుంది మరియు వచ్చి రాజు దగ్గర కూర్చుంటుంది.
మ్మ్, హొహొహొహ. నిజంగా నీవు నిరూపించావు నువ్వు చాలా వేగంగా ఎగరగలవని.
మరియు తను బాధపడుతుంది.
ఏమైంది మహారాజా? ఇప్పుడు నేను నిరూపించాను కూడా కదా.
కానీ ఇది సగమే పూర్తయింది. నా కుమార్తెకి ఎవరు కావాలి అంటే మూడు గుణాలు, మూడు ఒకరిలోనే ఉండేవారు.